TV fifteen news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ నూతన పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గుంటూరు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ ఫ్లెక్సీలు తొలగించిన అధికార వైసీపీ ప్రభుత్వం. ఈ సందర్భంగా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వద్ద పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ సిపిని నిలదీయడం జరిగింది.
మీరు నాతో పాటు రండి, మీకు నమ్మ మీకు నమ్మకం లేకపోతే. కొన్ని దుర్మార్గులు మోడీ గారి దగ్గర ఊడిగలు చేసే వాళ్ళు ఉన్నారు. మీరేమో ఆ పార్టీకి తొత్తులుగా పనిచేస్తారు. అక్కడున్నట్టు ఎమ్మెల్యేలు, ఇక్కడున్న ప్రతిపక్ష పార్టీలు, వీళ్ళందరి సర్కిల్లో చూపిస్తా, జగన్ పార్టీ చూపిస్తా. తీయించలేదు అంటే నేను క్షమాపణ అడగండి.
ఇప్పుడు నేను అదే సార్, ఇప్పుడు సార్ ఇప్పుడు నేను నేను కూడా ఇప్పుడు చెప్తున్నాను
నేను నేను చూపిస్తా. ఈ ఈ కాల్తో నేను ఈ చెప్పుతో నేను చెప్పేదాన్ని. ఈ వాళ్ళ ఉన్నాయంటే మీరు క్షమాపణ చెప్పండి కాంగ్రెస్ పార్టీ. లేదు అంటే ఈ చెప్పు తీసుకుని నేను కొట్టించుకుంటా. మీరు వస్తారా నాతో?
సార్, వినండి సార్, సార్ వస్తాను సార్, వస్తాను, వినండి సార్, వినండి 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 సార్, సార్ వినండి సార్, వినండి సార్, వినండి సార్, వినండి సార్,
మీరు నమ్మి రాండి సింపుల్ గా. ఏందా రక్తం ఉంది సార్, రక్తం ఉంది, కార్యకర్త రక్తం ఉంది, కార్యకర్త రక్తం ఉంది సార్. మీరు ఆఫీసర్ గా ప్రజల కోసం పనిచేసే సర్వెంట్ గా చేయండి సార్. వైసీపీకి తొత్తులుగా పనిచేస్తే ఎట్లా సార్? వైసీపీ తొత్తులు చేస్తారా? రిపబ్లిక్ డే రోజు మమ్మల్ని ధర్నా చేపిస్తారు సార్.
తీసుకోండి, తీసుకోండి, కొన్ని తీసుకోండి
ఏడన్నా
సార్
కోసేశారన్నా సార్. కాంగ్రెస్ టైంలో సార్, సిపి గారు, కాంగ్రెస్ టైంలో మేము కూడా సిస్టమ్ తెలుసు, సిస్టాన్ని నమ్ముతాం.
సార్ సార్ అవును సార్, అవును సార్, అవును అవును సార్, అవును సార్,
మా దగ్గర ఆఫీసర్ని గులాం చేపించే ఆఫీసర్ని ఎప్పుడు చూడాల. దయచేసి మీరు గులాంగిరి చేయమాక.
సరే సరే.
మీరు గులాంగిరి చేసిన గులాం మీరు మీరు తీరు ఏమనొద్దు, తీరు బాగలా.
ఏమని సార్?
ఇది ఇవాళ అకేషన్ మాది, మా అమ్మ వస్తుంది కాబట్టి ఇవాళ చాలా ఓర్పుతో ఉన్నాం.
అట్లాగే ఎస్ సార్,
అమ్మ లేని రోజు అయినట్టుగైతే const what is the constitution, what is the procedure of system, we know very well. How to fix up the like you people, we know very well. It is not time అని చెప్పి చెప్తున్నాం. షర్మిలమ్మ గంటలో వస్తే బట్టలు తడిచాయి, మేమే ఆఫ్ చేసామ్మా, మీ స్థాయి కాదు వెళ్ళారు, మేమే ఒక అట్టుకెడతాం, ఈ దుకాణం బంద్ చేయించే కాలం ముందు వస్తుంది అని చెప్పి చెప్పాం. మీరు మన ఇద్దరం వెళ్దాం, పోలీసు వాళ్ళు అక్కర్లా, మీకు ప్రొటెక్షన్ నేను ఇస్తా. నేను సర్కిల్లో మీ జగన్ పార్టీకి మీరు తొత్తులుగా ఉన్నటువంటి ప్రభుత్వానికి ఫ్లెక్సీల్ బ్యానర్లు చూస్తా, క్షమాపణ చెప్పండి చాలు. రిపబ్లిక్ రోడ్డు క్షమాపణ చెప్పాను, చరిత్రలో మిగిలిపోతారు.
సార్ నేను నేను చెప్తాను సార్, నేను కూడా చెప్తాను సార్.
లేదు లేదని ఉంటే ఈ చెప్పు మెళ్ళ కట్టుకుంటా, ఛాలెంజ్ ఇస్తున్నా నీతో, ఛాలెంజ్ ఇస్తున్నా నీతో.
సార్ ఒక్క నిమిషం సార్, నేను కూడా చెప్తాను సార్. అలాగే సార్, ఉండండి సార్, ఉండండి సార్.
వెళ్దాం రండి వెళ్దాం
ఇప్పుడు నేనేమంటున్నా సార్, వినండి సార్, వినండి సార్, వినండి సార్. మనము నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనకు వచ్చినప్పుడు నార్మల్ ఇన్స్ట్రక్షన్ వచ్చిందా ఎవరు చెప్పినా ఏవైనా సరే సర్కిల్స్ లోపల వేరే కావాలంటే పిలువండి, నేను స్టాఫ్ కూడా చెప్తాను.
ఎక్స్పోర్ట్ ట్రేడ్ వాళ్ళు వాళ్ళకి
వినండి వినండి భయ్, నేను నేను ఇప్పుడు సార్ చెప్పినా నేనేమన్నా నేనేమంటున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, సర్కిల్స్ లోపల ఎక్కడ పెట్టుకున్నా తీసేయము.
అవునండి.
ఇంకేం సార్?
సార్. అంతే కదా, కాంగ్రెస్ ఒకటే సర్కిల్లో కట్టదు.
అంతే. లేదు లేదు లేదు,
ఇవాళ ఇక్కడ ఇక్కడే ఉన్నాయి. మీరు దయచేసి మీకు మీకు నేను ఒక మాట వినండి, ఎవరు అడగండి.
అదే నేను రాలేదు సార్, చూస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడే చెప్తున్నా. నేను ఇప్పుడు మా వాళ్ళు బాబు ఎవరమ్మా స్టాఫ్ రమ్మా, దళమాలు రండి, దళమాలు రండి బాబు.
చిన్న టవర్ జాతీయ జెండా అది సర్కిల్ కాదండి.
వినండి వినండి, మేము కూడా చెప్తున్నా.
ఏంటి?
వినండి సార్, వినండి వినండి సార్, నేను చెప్తే వినండి, వినండి సార్.
ఏమండి? వాళ్ళు వాళ్ళు లాయర్ సార్, మా లీగల్ సెల్, మా లీగల్ సెల్ డిపార్ట్మెంట్.
మీరు చెప్పింది ఏంది? ఇప్పుడు నేను చూడలేదు సార్ అన్న, ఒక నిమిషం. మీరు చూడలేదు కదా సర్కిల్ మీరు మీరు వచ్చి తీపిచ్చారా?
ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారండి?
మీరు వచ్చి తీపిచ్చారా? మరి మీరు మీరు రాకుండా అన్ని రా మీరు అన్ని రాకుండా అదొకటి
దానికి ఎందుకు వస్తారు సార్? దానికి ఎందుకు వస్తారు సార్? సార్, ఒకటి సార్, సర్కిల్స్ లో ఇప్పుడే చెప్తాం బాబు, సర్కిల్స్ లో ఉండ బాబు కరమా సర్కిల్స్ సర్కిల్ కరమా రాయా.
పిలవండి, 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 ఇప్పుడు పిలవండి,
సర్కిల్స్ లో ఎవరున్నా తీసేసేయండి.
వైసీపీ ఫ్లెక్సీలు ఉంటే తీసేయండి ఇప్పుడు.
సర్కిల్స్ లో ఎవరున్నా తీసేసేయండి.
ఇప్పుడు తీయండి.
పిలవండి సార్, మీరు పిలవండి, పిలవండి, పిలవండి. ఓ ఇటాయా బాబు, ఇటా, ఇటా, నువ్వేనా నువ్వేనా?
లేదు, అందరు ఉన్నారండి.
నా కోసం మీరేమనుకోద్దు. ఇక్కడ దాకా రండి, ఇక్కడ దాకా ఇక్కడ దాకా రండి. కాంగ్రెస్ తప్ప, కాంగ్రెస్ బ్యానర్ తప్ప, కాంగ్రెస్ ఫ్లెక్సీలు తప్ప రెండోది ఆ బండిలో ఉంటే నేను రెడీ. లేకపోతే మీరు మీరు చేసిన దానికి నేను సిగ్గుతో తలదించుకున్నానని చెప్పండి. మీరు సిగ్గుపడుతున్నారు సార్. ఒక్కరోజు వరకు లేదా? షర్మిలమ్మ గారు వస్తే ఒక్కరోజు ఎలా చేయలేరా? రోడ్డు మీద పెడితే, రోడ్డు మీద మూడేసి రోజులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి వస్తే. ఏమన్నా అన్నావా? ఉన్నారు. దయచేసి అందరు.